హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. అందరూ సేఫ్ గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. ఈ రోజు నేను మీకోసం తెచ్చేసాను collections dealers, retailers, wholesalers, business women entrepreneurs silk sarees segment లో నుంచి జకాట్ సిల్క్ న్యూ వెరైటీస్ కావాలి, ఫ్యాక్టరీ ప్రైస్ లో కావాలని వాళ్ళు వీడియో చూసేసేయండి ఎండ్ వరకు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ ని. బల్క్ గా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మీరు డీలర్ గా ఉన్నారు, రీటైలర్ గా ఉన్నారు, ఒక స్టార్ట్అప్ చేయాలి రీటైల్ కాన్సెప్ట్ లో అనే వాళ్ళకి silk sarees వెరైటీస్ పెట్టాలంటే మీరు ఒక మంచి మార్కెట్ ఏరియా చూసి మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు అండి. మీ ఇన్వెస్ట్మెంట్ కి తగినట్టుగా మీ బడ్జెట్ లో పర్చేస్ చేసుకోవచ్చు. సో కలెక్షన్ చూసిద్దామా? మీరు ఎక్కడి నుంచి ఉన్నా, ఆంధ్ర తెలంగాణ ఎక్కడి నుంచి ఉన్నా కానీ మీరు ఈ కలెక్షన్స్ బాగా పర్చేస్ చేసుకోవచ్చు. అన్నిట్లో కలర్ ఆప్షన్స్ తో సహా ఇస్తున్నారు. సో ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన జకాట్ సిల్క్ వెరైటీస్ లో మీకు వివింగ్ బుట్టా వర్క్ శారీస్ లో ఇటువంటి ఒక శారీస్ కావాలనే వాళ్ళు మీకు ఇంక్ బ్లూ కలర్ లో మంచిగా బ్రాకెట్ ప్యాటర్న్ లో మీకు బ్లౌజ్ వచ్చేసిందండి. అండ్ పర్పుల్ కలర్ లో మీకు ఇలా వచ్చేసి బార్డర్ హైలైట్ చేసేసారు. ఈ శారీ కావాలనే వాళ్ళు మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని కాంటాక్ట్ అయిపోండి. అండ్ మీకు నేను కోడ్ చెప్పలేదంటే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ప్యాటర్న్ కాపర్ జెరీలో కాపర్ క్వీన్ అనే కోడ్ రామా కలర్ లో ట్రెడిషనల్ పెళ్లి చూపులకి, పెళ్ళిళ్ళకి, ఇంట్లో మీకు ఏదైనా ఇలా మీకు మీకు ఫంక్షన్స్ ఉంటాయి ఏదైనా అంటే మీకు ఇలాంటి సీమంతంలో ఇవ్వాలి అటువంటి ఒక కలెక్షన్స్ కానీ మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. ఫ్యామిలీలో మీకు డబుల్ కలర్స్ కానీ మీకు కావాలనే వాళ్ళకి కలర్ షేడ్స్ కానీ ఇచ్చేస్తున్నారు. ఇటువంటి ఒక సిల్క్ శారీ వెరైటీస్ లో కానీ మీకు వెరైటీస్ ఉన్నాయి. కాపర్ క్వీన్ అని చెప్పి ఇటువంటి ఒక రామా కలర్ కాంబినేషన్ లో బార్డర్ గాని వచ్చేసిందండి. ఈ ప్యాటర్న్ ఒక శారీ అన్నమాట. సో ఇది కాకుండా మీకు డార్క్ ఎల్లో కలర్ లో కాంబినేషన్ లో మీకు ఇటువంటి ఒక శారీస్ వచ్చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో దీంట్లో కానీ మీకు ఈ కలర్ వచ్చేసి మీకు ఉందన్నమాట. మనోహర్ సిల్క్ అని చెప్పేసి మీకు ఇటువంటి ఒక కలెక్షన్స్ మీకు దీంట్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్క వెరైటీస్ లో మీకు ఇటువంటి ఒక ఫ్లారల్ బేస్ లో కానీ బుట్టా వర్క్ శారీస్ కానీ మీరు ఇటువంటి ఒక శారీస్ ఇలా పెద్ద ఆకులో మీకు వచ్చేసి బుట్ట వరకు పళ్ళులో ఇచ్చేసారు. ఇది మనోహర్ సిల్క్ వాల్ సెవెన్ అని చెప్పేసి మీకు కోడ్ అన్నమాట. నెక్స్ట్ ప్యాటర్న్ జకాట్ సిల్క్ లో సాఫ్ట్ సిల్క్ ప్యాటర్న్ లోనే మ్యాట్ మీకు గ్రీన్ ఇలా వస్తుంది. రామా గ్రీన్ లో మీకు ఇలా వస్తుందండి. మనోహర్ సిల్క్ వాల్ టెన్ అని చెప్పి మీకు కోడ్. మినీ బుట్టా కావాలి అనే వాళ్ళకి, ఫుల్ కవర్డ్ బుట్టా కావాలనే వాళ్ళకి ఇలా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో బ్రాకెట్ బ్లౌజెస్ తో సహా మీకు జకాట్ సిల్క్ వచ్చేస్తుంది. వంకాయ కలర్ లో మీకు ఇలా చెక్స్ ప్యాటర్న్ లో కావాలనే వాళ్ళకి ఇక్కడ చూడండి, ఇది ఒక శారీ అన్నమాట. జీవికా సిల్క్ వాల్ సెవెన్ అని చెప్పి ఈ ప్యాటర్న్ కానీ మీరు చూడొచ్చు, మ్యాట్ లో వచ్చేసారు. సో ప్రతి ఒక్క దాంట్లో మీకు కలెక్షన్స్ ఉన్నాయి. దీంట్లో కానీ మీకు ఇలా బార్డర్ తో మీకు హైలైట్ చేసిన బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
మీకు ఎటువంటి ఒక కలెక్షన్స్ కావాలో అటువంటి ఒక కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. టూ టోన్ షేడ్ లో మంచిగా కాంజీవరం ప్యాటర్న్ లో షైనింగ్ లో మీకు బ్లౌజ్ ప్లస్ బాడీ కవర్ లో శారీలో డాటెడ్ బుట్ట అని చెప్పొచ్చండి. దీంట్లో కానీ మీకు కోడ్ వచ్చేసింది. వెడ్డింగ్ గిఫ్ట్, వెడ్డింగ్ లో మీకు ఇలా పెళ్ళిళ్ళకి ఇలా గిఫ్ట్ ఇవ్వాలి, కుటుంబంలో చుట్టాలకి ఇవ్వాలనే వాళ్ళకి దీంట్లో కానీ కలెక్షన్స్ లో మీకు ఇటువంటి ఒక వెరైటీస్ ఉన్నాయి. సో దీంట్లో ఈ ప్యాటర్న్ కానీ చూడొచ్చు మీరు. వివింగ్ వర్క్ శారీస్ అంటే మనకి టిష్యూ సిల్క్ అయినా, పేపర్ సిల్క్ అయినా, జకాట్ సిల్క్ అయినా, కాంజీవరం అయినా అన్ని ప్రతి ఒక్క వెరైటీస్ ఇచ్చేస్తున్నారండి. నెక్స్ట్ ప్యాటర్న్ కాపర్ క్వీన్ లో మీకు dark copper only covered heavy copper బుట్టా శారీ అండి. కొంచెం హెవీగా ఉంటుంది, జకార్డ్ లో హెవీగాను ఉంటుంది, వెయిట్ లెస్ గాను ఉంటుందండి. మీ బడ్జెట్ లో ఇవన్నీ కొనాలంటే వెయ్యి రూపాయలకి తక్కువ మార్కెట్ లో పన్నెండు వందలకి తక్కువ ఉండదండి. చూడండి ఈ శారీ కానీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందని. ఇలా మీకు హెవీ బుట్టా కావాలనే వాళ్ళకి పళ్ళు ఇలా వచ్చేస్తుంది, బ్రాకెట్ లో మీకు బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కాకుండా మీకు మ్యాట్ లుక్ లో గ్రే కలర్ లో ఆనియన్ కలర్ కావాలనే వాళ్ళకి, సో కొంచెం లైట్ సెటిల్ కలర్స్ కావాలి అనే వాళ్ళు ఇటువంటి కలర్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఈ శారీ అన్నమాట. చూడండి ఈ ప్యాటర్న్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కానీ మీకు కాపర్ క్వీన్ అన్నమాట. మీకు షేడ్ వచ్చేసి కాపర్ లో షైనింగ్ వచ్చేసి రాయల్ లుక్ ఇచ్చే శారీస్ అండి. ఇవన్నీ మీకు మీరు డిస్ప్లేలో కానీ పెట్టొచ్చు, మ్యానిక్విన్ ఉందంటే మ్యానిక్విన్ లో కానీ డ్రాప్ చేయొచ్చు అండి. సో మీకు వెడ్డింగ్ అయినా మీకు ప్రతి ఒక్క ఇలా ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్కరికి మీరు ఇచ్చుకోవాలి, గిఫ్ట్ ఇచ్చుకోవాలి అనే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇటువంటి ఒక కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. సో ఇవన్నీ చూపించేసాను. ఇలా ఈరోజు జకాట్ సిల్క్ నేను ఈరోజు చూపించిన వెరైటీస్ అన్ని ఒక యావరేజ్ ఒక మూడు వందల నుంచి మీరు ఏడు వందల ఎనిమిది వందల రూపాయల్లో పర్చేస్ చేసుకోగలరు. సెట్ తో సెట్ మీరు పర్చేస్ చేసుకోవాలి, సింగిల్ పీస్ డీల్ చేయమండి. మ్యానుఫ్యాక్చర్స్ అండి. ప్రైస్ చెప్పండి అంటున్నారు అందరు వ్యూవర్స్ కి ఒక జెంటల్ రిమైండర్ అండి. ప్రైజెస్ నేను చెప్పనండి. యాక్చువల్ ప్రైజెస్ మనం ఎందుకు చెప్పలేదంటే మనతో చాలా మంది బిజినెస్ టైఅప్ చేసుకుంటున్నారు, వాళ్ళు ఒక మార్జిన్ పెట్టి అమ్ముతున్నారు. అందుకే వ్యూవర్స్ కి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే యావరేజ్ గా ఒక మీకు ఒక ఆ ఇలా మీకు ఈ ఈ ప్రైస్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు అని నేను చెప్తా ఉంటాను. యాక్చువల్ ప్రైస్ తెలుసుకోవాలంటే స్క్రీన్ షాట్ తీసి మన ఎగ్జిక్యూటివ్స్ తో మీరు మాట్లాడండి, విజిట్ పర్చేస్ చేయండి ఖచ్చితంగా. Manufacturers Kesaria located at Surat City Ring Road, Millennium Textile Building one, first floor, morning nine thirty to eight thirty. Reception point లో వచ్చేయండి, telugu ఎగ్జిక్యూటివ్స్ ఇస్తారు. రాలేకపోయే వాళ్ళు వీడియో కాలింగ్ పర్చేస్ చేసుకోండి. telugu, తమిళ్ ఇలా ప్రతి ఒక్క లాంగ్వేజెస్ మాట్లాడే ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. ప్రతి ఒక్క స్టేట్ వెరైటీస్ కావాలి, మీ బడ్జెట్ లో కావాలి, మంచి తక్కువ బడ్జెట్ లో క్వాంటిటీ ఎక్కువ కావాలని వాళ్ళు విజిట్ అవ్వండి. అండ్ మీరు రాలేకపోయే వాళ్ళకి మీరు మీకు ఆన్లైన్ ఉంది, మీకు క్యాష్ ఆన్ డెలివరీ గాని ఉంది, మీరు అడ్వాన్స్ పేమెంట్స్ కానీ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో బడ్జెట్ లో ఈ కలెక్షన్స్ అన్ని పన్నెండు వందలకి తక్కువ రాని రావండి. సో కమెంట్స్ లో చెప్పండి ఎక్కడి నుంచి వీడియో చేస్తున్నారని మర్చిపోకుండా సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ ని క్లిక్ చేసుకోండి, అందరితో వీడియో షేర్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకొని social media, YouTube, Facebook, Instagram follow చేసుకోండి. అండ్ చాలా మంది కమెంట్స్ లో మీకు ఎటువంటి కలెక్షన్స్ కావాలని షేర్ చేస్తూ ఉండండి. అలాంటి వీడియోస్ కానీ వేస్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కానీ మనం కలుద్దాం కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ తో అండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।